అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అపార్ట్మెంట్ పార్కింగ్లో కార్ పార్క్ చేసి లెటర్ బాక్స్లో లెటర్స్ కోసం వెతికాను. అరవింద నేత్రాలయం నుండి వచ్చిన ఉత్తరం ఉంది. టు అనురాధ అండ్ అనిరుద్ అని అడ్రస్లో రాసి ఉంది. పాత అపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి పంపినట్లున్నారు. చేత్తో అందమైన డ్రాయింగ్ వేసి దానిపైన హ్యాపీ న్యూ ఇయర్ అని విషెస్ రాసి ఉన్నాయి. ఎంత అందమైన డ్రాయింగ్ వేశారు నా బుజ్జి పిల్లలు, కళ్ళు ఉన్నవారికంటే ప్రపంచాన్ని ఎంత అందంగా చూపించారు అని మురిసిపోయాను. అనిరుద్కి నాకు ప్రేమకు గుర్తుగా మిగిలింది వీళ్ళు. మూడు సంవత్సరాల క్రితం నా బర్త్డేకి అనిరుద్ నన్ను ఈ ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. అందులో నుండి ఐదుగురు పిల్లలను దత్తత తీసుకుని వారికి చదువు చెప్పిస్తున్నాం. వారి నుండి వచ్చినవి ఈ కార్డులు. ప్రతిగా నేను కూడా వాళ్ళకి విషెస్ పంపాలి అనుకుంటూ లిఫ్ట్ ఎక్కాను. లిఫ్ట్ ఎక్కగానే పక్కింటి శారద గారు కలిశారు. మొహమాటంగా చిన్న నవ్వు నవ్వాను. ఆవిడ కూడా చిరునవ్వుతో సమాధానం ఇచ్చారు. ఇంటి తలుపు తీసి లెటర్ టేబుల్ మీద పెట్టి ఫ్రిడ్జ్లో నీళ్లు తీసుకుని సోఫాలో కూలబడ్డాను. గుమ్మం వద్ద శారద గారు లోపలికి రావాలా వద్దా అన్న సంశయంలో ఉండటం చూసి రమ్మని పిలిచాను. నువ్వొచ్చి నెల రోజులైంది. అప్పటి నుండి ప్రయత్నిస్తున్నాను నిన్ను పరిచయం చేసుకుందామని అన్నారు. నా పేరు అనురాధ ఆంటీ అని పరిచయం చేసుకుని ఆవిడకు మంచినీళ్ల గ్లాస్ అందించాను. గుమ్మానికి ఎదురుగా అమ్మానాన్నల ఫోటోలకి దండలు చూసి ఆవిడ కొంత విషయం గ్రహించినట్లున్నారు. ఒక్కదానివే ఉంటున్నావమ్మా అని ఆవిడ సందేహాన్ని అడిగేశారు. అవునంటే అని చెప్పాను. ఇంకా పెళ్లి కాలేదా అమ్మాయి అన్నారు శారదాగారు. అయిందంటీ, మేము విడిపోయాం అని ఆవిడ అడగబోయే తర్వాత ప్రశ్నకు కూడా సమాధానం చెప్పాను. అయ్యో పాపం, అబ్బాయి ఏ లోపం ఉన్నవాడో, శాడిస్ట్ అయి ఉంటాడు, పోనీలే అన్నారు ఆవిడ కాసేపు తర్వాత తేరుకుని. లేదంటీ, అతను మంచివాడే, మా ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చాయి, అందుకే విడిపోవాల్సి వచ్చింది అంతే అని ఆవిడ వైపు చూశాను. నా నిర్ణయాలకి అవతల వాళ్ళని బాధ్యతలను చేయటం నాకు ఇష్టం ఉండదు మరి. ఆవిడ నుండి నేను ఊహించిన ప్రతిస్పందనే వచ్చింది. ఆవిడ కాసేపు ఏం మాట్లాడాలో అర్థం కాక అన్నట్లు మర్చిపోయాను, పనమ్మాయి వచ్చే వేళయింది, నేను మళ్ళీ వస్తానని చెప్పి గ్లాస్ పెట్టి వెళ్ళిపోయారు. కానీ ఆవిడ ముఖంలో మార్పును గమనిస్తూనే ఉన్నాను. ఆవిడ వచ్చినప్పుడు నా మీద ఉన్న కుతూహలం, సింపతి ఇప్పుడు లేవు. నేను తప్పు చేశానన్న భావన ఆవిడ ముఖంలో స్పష్టంగా కనిపించింది. భర్త లేకుండా ఉన్న స్త్రీ అంటే తీగ తెగిన వీణ లాంటిదా? ఉన్న విలువ ఉండదా? విడాకుల్లో తప్పు ఆడదో లేక మగదో ఎందుకు కావాలి? పరిస్థితులది ఎందుకు కాకూడదు? ఈ విషయం అర్థం చేసుకునే మనసు ఎవరికి ఉంటుంది? అయినా ఎందుకు ఉండాలి? నా మనస్సాక్షికి తెలిస్తే సరిపోదా? ఫోన్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ వాట్సాప్ మెసేజ్ చూసి ఒకసారి షాక్ అయ్యాను. నా చిన్ననాటి స్నేహితురాలు పల్లవి నుండి మెసేజ్. ఆమె ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది అని వాళ్ళ అమ్మగారు పంపిన మెసేజ్. ఆ మెసేజ్ చదివి గుండె దడ తగ్గకుండా కొట్టుకుంటూనే ఉంది. అదుపు తప్పి కొట్టుకుంటున్న గుండెను లయబద్ధం చేయడానికి కొద్ది సమయం పట్టింది. ఆమె జీవితం ఇలా ఉన్నట్లుండి మూగపోయిందేమిటి? పల్లవి నేను చిన్నప్పుడు పక్కపక్క వీధుల్లోనే ఉండేవాళ్ళం. పల్లవి వాళ్ళది ఉన్న కుటుంబం. వాళ్ళ నాన్నగారు ఎల్ఐసిలో ఆఫీసుగా పనిచేసేవారు. మా నాన్నది ఆయన ఆఫీసులోనే చిన్న ఉద్యోగం. పల్లవి వాళ్ళ అమ్మగారు నాన్నగారు నన్ను కూడా ప్రేమగా చూసేవారు. ఇద్దరం కలిసి రోజూ సంగీతం క్లాస్కి వెళ్ళి వచ్చేవాళ్ళం. ఒకే కంచం ఒకే మంచం అన్నట్టు పెరిగాం.
కాలేజీ అయిపోయాక ఇద్దరం వేర్వేరు చోట్ల స్థిరపడిపోయాం. అప్పుడప్పుడు వాట్సాప్, ఫేస్బుక్లోనే పలకరింపులు. పల్లవి అలా పంపిన తమ చిన్ననాటి పాత ఫోటోనే చూస్తూ ఉండిపోయాను. నా మనసంతా ఎవరో తొలిచేసినట్లు బాధగా ఉంది. ఆలోచన నుండి బయటకు వచ్చి పల్లవి వాళ్ళ ఊరు రామాపురానికి బయలుదేరాను. బస్సు కదులుతుండగా నా ఆలోచనలు అంతకుమించి వేగంగా కదులుతున్నాయి. ఇయర్ ఫోన్తో కర్ణాటక సంగీతం పాటలు పెట్టుకుని వింటుండగా గతం గుర్తుకొస్తుంది. ఇంటర్ చదివే సమయంలో మేము శ్రీరామనవమి సందర్భంగా రామాలయంలో పిబరే రామరసం పాట కచేరీ ఇస్తున్నాము. అయితే పల్లవి ధ్యానం ఆ గుడిలోని రాముడిపై కాకుండా అదే గుడిలో వేరెవరి మీదో ఉండటం గమనించాను. శంకరాభరణంలో శారదలాగా ఆమె పాటలో కూడా అపశృతి దొర్లింది. కచేరీ అయిపోయాక అడిగాను, ఎవరే అతను అని అడిగాను. అతని పేరు చరణ్, పక్క వీధిలోనే ఉంటాడు. నేనంటే అతనికి పిచ్చి ప్రేమ. నన్ను నెల రోజులుగా వెంబడిస్తున్నాడు తెలుసా అని గర్వంగా చెప్పింది. నువ్వింకా మేజర్వి కూడా కావు, ఈ గోల అంతా ఎందుకు? ఇంతకీ అతను ఏం చేస్తాడు అని కోపంగా అడిగాను. అతను పెద్ద చదువుకోలేదు, కార్ డ్రైవింగ్ నేర్పుతాడు. అందుకే నన్ను కాలు కూడా కింద పెట్టకుండా చూసుకుంటాడు అని సిగ్గుతో తల వంచుకుని చెప్పింది. అంటుండగానే అతను ఆమె పక్కనే కారు ఆపాడు. ముందు నీ కాళ్ల మీద నువ్వు నిలబడు, తర్వాత ప్రేమ దోమ అన్నీ అని గట్టిగా చనువుతో చెప్పాను. మా ప్రేమ నిర్మలమైనది తెలుసా? మేమిద్దరం పల్లవి చెన్నాల్లాగా కలిసిపోతాం. చూడు, పేర్లు కూడా ఎంత బాగా కలిశాయో. అయినా నీ వెంట ఎవరూ పడకుండా నా వెంటే పడుతున్నారని నీకు బాధగా ఉంది కదా అని నిర్లక్ష్యంగా నా వైపు ఒక చూపు విసిరి కారెక్కి వెళ్ళిపోయింది. నాకు తన మీద కోపం రాలేదు, కానీ ఆమె అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. తనకి తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛను దురుపయోగం చేస్తుందని అనిపించేది. నా మటుకు నాకు నాన్న ముఖంలో సంతోషం చూసినప్పుడే గర్వంగా ఉంటుంది. నాకు ఊహ తెలియని వయసు నుండి నాన్న అమ్మలేని లోటు తెలియకుండా పెంచాడు. పొద్దునే వంట వండి ఇల్లు సర్ది వెళ్ళిపోయేవాడు. సాయంత్రం మళ్ళీ వేడివేడిగా అన్నం వండి తన చేత్తో తినిపించేవాడు. రాత్రికి నీతి కథలు చెప్పేవాడు. నాన్నకు నేను తప్ప వేరే లోకం తెలీదు. పెద్దగా స్నేహితులు కూడా ఉండేవారు కాదు. మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా అని చుట్టాలు అందరూ సలహా ఇచ్చినా వారిని గట్టిగా వారించేవాడు. నాన్నకు నా పాటలంటే ప్రాణం. రోజూ నాతో పాట పాడించుకుని సేద తీరేవాడు. నాన్నకు నేను ఇవ్వగలిగే చిరుకానుక అదే. అటువంటి నాన్నని పెద్దయ్యాక బాగా సుఖపెట్టాలని కలలు కన్నాను. పల్లవి వాళ్ళ అమ్మగారి చెవిలో ఈ విషయం నెమ్మదిగా చెప్పాను. దాంతో ఇంట్లో ఆమెను బాగా కట్టడి చేశారు. వారు ఆమెకు వివరించి చెప్తే బాగుండేదేమో. ఆ రోజుతో గొడవ సమసిపోతుందని భావించాను. ఇంటర్ ఎంసెట్ వల్ల నేను బిజీ అయిపోయి కొన్నాళ్ళు కచేరీలకు దూరంగా ఉన్నాను. ఇంటర్ అయ్యాక నేను ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యాను. పల్లవి డిగ్రీలో జాయిన్ అయ్యింది. ఇక మాకు కలవటం కుదరలేదు. ఒకరోజు సాయంత్రం పల్లవి వాళ్ళ అమ్మగారు గీతగారు కాల్ చేశారు. అను, ఒకసారి ఇంటికి అర్జెంటుగా రా అమ్మా అని ఇంటికి వెళ్ళేసరికి గీతగారి కళ్ళు వాచి ముఖం అంతా ఉబ్బిపోయి ఉంది. ఏమైందంటీ? కంగారుగా అడిగాను. పల్లవి కాలేజ్ నుంచి ఇంటికి రాలేదు. స్నేహితులు ఎవరిని అడిగినా తెలీదు అంటున్నారు. నాకేమీ పాలుబోక నిన్ను పిలిచాను అని దిగులుగా అన్నారు.
రాత్రంతా ఆంటీతోనే గడిపాను. ప్రొద్దున్న పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది. కంగారుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పల్లవి చరణ్ పూలదండలతో కనబడిన సన్నివేశం చూసి గీతగారు కుప్పకూలిపోయారు. ఇంట్లో వాళ్ళు ఆమె ప్రేమ విషయం తెలుసుకుని వద్దని మందలించడంతో మేజర్ అయిన తర్వాత ఒకరోజు ఇంట్లో నుండి పారిపోయి పెళ్లి చేసుకుంది. అభిమానం దెబ్బతిన్న పల్లవి తండ్రి ఇద్దరినీ ఇంట్లోనికి అడుగు పెట్టనీయలేదు. ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా అతన్ని వదలను అని చెప్పింది. ఇంతలో గర్భవతి అయ్యిందని కూడా తెలిసి ఇంకా చేసేది ఏమీ లేక తల్లిదండ్రులు రాజీ పడిపోయారు. తర్వాత తాను సంతోషంగానే ఉన్నట్లు నాకు అనిపించింది. నెమ్మదిగా తల్లిదండ్రులతో రాకపోకలు కొనసాగాయి. ఫేస్బుక్లో, వాట్సాప్లో ఫోటోలు షేర్ చేస్తూనే ఉండేది. ప్రేమించిన వాడితో సుఖంగానే ఉందని అనుకున్నాను. మరి అంతలో ఇంత ఘోరం ఎలా జరిగినట్లు? ఇంతలో నా ఫేస్బుక్ నోటిఫికేషన్ టింగుమంటూ శబ్దం చేసింది. అనిరుద్ అప్పుడే పుట్టిన వాళ్ళ పాప ఫోటో షేర్ చేశాడు. నేను ఫ్రెండ్స్ లిస్టులో నుండి తీసేశాను. కానీ నా ఫ్రెండ్స్ ఎవరో లైక్ చేశారు. పాప ముద్దుగానే ఉంది. కానీ ఎంత తమాయించుకున్నా అది భరించలేకపోతున్నాను. అనిరుద్ధ్తో ఎంత జీవితాన్ని ఊహించుకున్నాను. అవన్నీ తలకిందులు అయిపోయాయి. ఇద్దరం కాలేజీ నుండి స్నేహం. కొన్ని రోజులకు ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. హలో డాక్టర్, హార్ట్ మిస్ ఆయే అంటూ అతను ప్రపోజ్ చేసిన సంఘటన గుర్తుకొచ్చి ఎక్కడి నుండో పెదవుల్లో చిన్న నవ్వు మొలిచింది. అతను గులాబీ ఇచ్చినప్పుడు నా హృదయ వీణను అతను శుతిమెత్తగా స్పృశించినట్లు అనిపించింది. పెద్దల అంగీకారంతో ఇద్దరూ పెళ్లి కూడా చేసుకున్నాం. అలాగా రెండు సంవత్సరాలు చాలా ఆనందంగా గడిచిపోయాయి. ఒకరోజు ఆఫీస్ నుండి త్వరగా వచ్చి తనకి లండన్లో హాస్పిటల్ నుండి మంచి ఆఫర్ వచ్చిందని చెప్పాడు. ఇప్పుడు మనకి డబ్బులకి ఏం తక్కువని ఇండియా వదిలి వెళ్ళటం అవసరమా అన్నాను. అది కాదు అను, మనకు రేపు పిల్లలు పుడితే బోల్డు ఖర్చులు అవుతాయి. ఇక్కడే ఉంటే ఎన్ని రోజులకు ఎదుగు బొదుగు ఉండదు. నువ్వు కూడా వచ్చేరాదు, అక్కడే సెటిల్ అయిపోవచ్చు అన్నాడు. అది కాదు అనిరుద్, నీకు తెలుసు కదా నాన్నని వదిలి రావటం నాకు ఇష్టం లేదు. నాన్నకి ఏమైనా అయితే నా నిర్ణయం వల్లే అయ్యిందన్న అపరాధ భావంతో నేను జీవితాంతం గడపలేను. నా కారణం నాది. ఒక వంట మనిషిని, పని మనిషిని పెడదాం. మీ నాన్నగారిని ఒక మంచి ఓల్డేజ్ హోంలో ఉంచుదాం. ఇక నీ ఉద్యోగం అంటావా, రెండేళ్లు కళ్ళు మూసుకుంటే అదే వస్తుంది. అప్పటిదాకా నా జీతం ఉంది కదా అనేది అతని ఆర్గ్యుమెంట్. నేను అతని వాదంతో ఏకీభవించలేకపోయాను. అతని వైపు నుండి చూస్తే అతని ఆలోచన సరి అయినదే కావచ్చు. నా వైపు నుండి నాకు నా నిర్ణయమే సరి అయిందని అనిపించింది. అతను భవిష్యత్తు గురించి కలలు కన్నాడు. నేను గతాన్ని విస్మరించి బాధ్యతలను వదులుకోలేకపోయాను. కొన్ని రోజులు అతను లండన్లో, నేను ఇండియాలో ఉండి ప్రయత్నిద్దాం అనుకున్నాం. కానీ అతను లండన్లో చేరిన తర్వాత అక్కడ కొలీగ్తో పరిచయం నెమ్మదిగా ప్రేమగా మారింది. మా మనసుల మధ్య కూడా దూరం పెరిగి అది విడాకులకు దారితీసింది. సరేలే, ఏదైనా నేను కావాలని తీసుకున్న నిర్ణయం అది. ఆ నిర్ణయం తీసుకోకపోయి ఉంటే ఇప్పుడు నాన్నని చివరి రోజుల్లో వదిలేశానన్న అపరాధ భావంతో నేను, లేక తన కెరీర్ని వదులుకున్నానన్న బాధతో అతను రాజీ పడవలసి వచ్చేది కదా. బస్సు వెళ్లాలనుకున్న గమ్యానికి చేరింది. బస్సు దిగి నేరుగా గీతగారి ఇంటికి వెళ్ళాను.
గదిలో ఒక మూల పూలదండ అలంకరించి ఉన్న పల్లవి ఫోటోను చూసి నేను కూడా ఏడుపు ఆపుకోలేకపోయాను. గీతగారిని పట్టుకుని ఏడ్చేశాను. కాసేపటి తర్వాత తమాయించుకుని అడిగాను, ఇలా ఎలా జరిగింది ఆంటీ అని. గీతగారు ఏడుపు తమాయించుకుంటూ చెప్పారు, పెళ్ళైన సంవత్సరానికి పల్లవికి ఆర్థిక పరిస్థితి మీద ఒక అవగాహన వచ్చింది. అతను కారు డ్రైవర్ అని, తన స్థితిగతులకు కోరికలకు తోగలేడని తెలిసి వచ్చింది. కొద్ది సంవత్సరాలకు ఇద్దరి మధ్య ఆకర్షణ తగ్గి ప్రాక్టికల్ జీవితంలోనికి వచ్చారు. అతనికి కూడా ఆమెపై మోజు తగ్గి పుట్టింటి నుండి డబ్బు తెమ్మని వేధించేవాడట. ఆత్మాభిమానాన్ని చంపుకోలేని పల్లవి ఉద్యోగం చేయడం మొదలుపెట్టింది. అయితే చదువు మధ్యలోనే ఆపివేయటం వల్ల ఆమె ఏదో చిన్న ఉద్యోగం చేయవలసి వచ్చింది. తరచూ ఇంట్లో భార్యాభర్తల మధ్య ఘర్షణలు జరుగుతూనే ఉండేవట. ఆ ఘర్షణల వల్ల మానసిక ప్రశాంతత దెబ్బతినటం వల్ల మరి ఏమో చివరకు పల్లవికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. కానీ పల్లవి ఆ విషయాన్ని తల్లిదండ్రుల వద్ద దాచిపెట్టింది. పల్లవి ఆరోగ్యం విషమించేసరికి అతను సరైన వైద్యం అందించలేక ఆ పరిస్థితిలో పల్లవిని, ఆ పిల్లని తల్లిదండ్రుల వద్ద అప్పగించి వెళ్ళిపోయాడు. చివరి నిమిషంలో ఎంత ప్రయత్నించినా వారు ఆమెను బ్రతికించలేకపోయారు. ఇంత జరిగినా అతను మళ్ళీ పిల్లని చూడటానికి కూడా రాలేదు. ఈ వయసులో ఇంత చిన్న పిల్లని ఎలా పెంచాలమ్మా, ఈ జీవితం ఎప్పటికీ గట్టెక్కేను అని ఆవిడ బాధపడుతూనే ఉన్నారు. జరిగిన విషాదంతో సంబంధం లేకుండా ఆడుకుంటున్న పల్లవి కూతురు కీర్తన చూశాను. కీర్తన నిజంగా బొమ్మలా ముద్దుగా ఉంది. గుండ్రని కళ్ళు, బూరెల్లాంటి చెక్కిళ్ళు, అందమైన నవ్వు. నా కళ్ల ముందు నుండి ఆ ఏడేళ్ల పాప రూపం మరల్చుకోలేకపోతున్నాను. చటుక్కున వెళ్ళి ఎత్తుకున్నాను. నేనెవరో తెలుసా? మీ అమ్మ చిన్నప్పటి ఫ్రెండ్ని అని ఒక చాక్లెట్ ఇచ్చి కీర్తన కళ్ళలోకి చూశాను. ఓ, నాకు తెలుసు, అమ్మ మీ గురించి చెప్పేది అని చేతిలో చాక్లెట్ తీసుకుని పరిగెత్తింది. ఆంటీ, మీకు అభ్యంతరం లేకపోతే ఒక విషయం చెప్తాను. తల్లిదండ్రులు లేని బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. కీర్తనకి ఇంత చిన్న వయసులో ఆ లోటు తెలియనివ్వకూడదు. నాకు కీర్తన చూస్తే జీవితంలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మీరందరూ నాతో ఉంటే నా జీవితం కూడా పరిపూర్ణమవుతుంది అని నా మనసులో మాట చెప్పాను. గీతగారు నన్ను దగ్గరకు తీసుకున్నారు. నాకు అభ్యంతరం ఏముంటుందమ్మా, కానీ నువ్వు వేరే పెళ్లి చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయం అన్నారు గీతగారు లాలనగా. అనిరుద్ధ్ ఇంకా నా మనసులో ఉండగా వేరే ఎవరినో పెళ్లి చేసుకోలేను ఆంటీ అన్నాను. కాలచక్రంలో పదేళ్లు గిర్రున తిరిగాయి. కీర్తన రవీంద్ర భారతిలో తన మొదటి కచేరీ ఇస్తుంది. మొదటి వరుసలో కూర్చున్న నాకు గర్వంతో కన్నీళ్లు ఉప్పొంగి వస్తున్నాయి. ఆధునిక స్త్రీకి జీవితంలో అడుగడుగునా చాయిస్లే. చదువు, ప్రేమ, పెళ్లి, పిల్లలు, ఉద్యోగం, తల్లిదండ్రులు, అత్తామామలు, ఇలా ఆ చాయిస్ని ఎంచుకునే వివేకం, వాటిని ఎదుర్కొనే మానసిక స్థైర్యం ఎంతో అవసరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.